హాయ్ అండి అందరికీ శుభోదయం అండి. నిన్న కార్తీక సోమవారం రెండవ సోమవారం కదండి. ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం దీపం పెట్టుకున్నానండి. నేను నారికేల దీపం అయితే పెట్టాను ఇంట్లో. అది 1 ఇయర్ నుంచి అనుకుంటున్నానండి నారికేల దీపం పెట్టాలని. అంటే లాస్ట్ ఇయర్ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు అనుకున్నాను పెట్టాలి అని, కానీ అప్పుడు అవ్వలేదు. తర్వాత కార్తీక మాసం అయిపోయాక ఏ సోమవారం అయినా పెట్టొచ్చు అని చెప్పారు. ఆ సోమవారాలు పెడదాం అనుకున్నాను, కానీ 1 ఇయర్ నుంచి కుదరలేదండి. ఇంకా ఈసారి కార్తీక మాసంలో ఎలా అయినా పెట్టాలి అనేసి అనుకున్నాను, కానీ మొదటి వారమే కుదరలేదండి. ఈ రెండో వారం ఎలా అయినా పెట్టాలి అనుకున్నాను, పెట్టాను. కానీ చిన్న ఇది ప్రదోష కాలంలో పెట్టాలనుకున్నాను, పెట్టలేకపోయాను. 6 తర్వాత అయితే పెట్టానండి. 1 ఇయర్ తర్వాత శివుడైతే కరుణించాడు నన్ను, మా నాన్న. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదండి, నిజంగానే ఆ మాట. 1 ఇయర్ నుంచి నిజంగా నేను అనుకుంటూ ఉన్నానండి పెట్టాలి పెట్టాలి అని, కానీ కుదరలేదండి. 1 ఇయర్ తర్వాత ఇప్పుడైతే కుదిరింది నాకు. అది కూడా ఈరోజు కూడా కుదరదేమో అనుకున్నాను నిజంగా, కానీ ఎలా అయినా పెట్టాలి అని ఫిక్స్ అయిపోయి పెట్టేశానండి. మా నాన్న ఇన్ని రోజుల తర్వాత కరుణించాడు. ఇంకా నారికేల దీపం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదండి మీకు. యూట్యూబ్లో ఎక్కడ చూసినా అంటే ఈ నారికేల దీపం గురించి చెప్తున్నారు కదండి, వీడియోలు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈ దీపం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను నేను, అందరికీ తెలిసే ఉంటుంది కదా. నార్మల్గా ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటారు కదండి, అలానే దీపం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టినాక ఇలా 3 కళ్ళు ఉంటాయి కదండి, ఆ చిప్పలో అయితే నువ్వుల నూనె పోసుకొని 3 వత్తులు ఇలా 3 పక్కల వేసి దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా దీపం వెలిగించాక పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని పూలైతే పెట్టుకున్నానండి. ఏదో సింపుల్గా అయితే చేసుకున్నానండి. అందరికీ తెలిసే ఉంటుంది కదా నారికేల దీపం ఎలా పెట్టాలని. ఇంకొక కొబ్బరి చిప్పలో వచ్చి బెల్లం అయితే పెట్టి పెట్టానండి నైవేద్యంగా. 1 ఇయర్ నుంచి అనుకుంటున్నా కదా, ఈరోజైతే మా నాన్నకి ఆ నారికేల దీపం అయితే పెట్టానండి. చూడండి మా నాన్న ఎంత ముద్దుగా ఉన్నాడో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, చిన్న లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.